హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు అయితే మంగళవారం కదా, ఈరోజు వ్లాగేనండి ఇదైతే. పెండ దొరికింది, అలుకు చల్లుతాను ఇక. నేను షాప్లో అయితే శుభ్రంగా ఊడ్చాను, కడిగాను. కడప మీద అటు దిక్కు ఇటు దిక్కు అయితే ముగ్గులు పెట్టాను ఈ విధంగా. సో పెండేసి అయితే అలుకు చల్లాను. ఎంత చక్కగా ఉన్నాయండి చూడండి వాకిళ్ళు, ఎంత పచ్చగా సూపర్గా ఉన్నాయండి. పెండేసి చల్లితే ఎంత బాగుంటాయి, అంత చక్కగా ఉంటాయి. చూడండి ఎంత నీట్గా క్యూట్గా ఉన్నాయి. నేనైతే చిన్న ముగ్గులు అయితే వేసేసాను. సూపర్గా కనపడుతుందండి. ఇప్పుడు వీడియోలో తక్కువ కనపడుతుంది, వాస్తవంగా పెండేసి చల్లితే సూపర్గా ఉంటాయి వాకిళ్ళు. అదంతా చల్లానండి ముందుకి, ఎందుకంటే పెండ దొరికింది, మంచిగా ఎక్కువ దొరికింది కాబట్టి. చూడండి, రోడ్డు పైకి కూడా కొంచెం మీద నేను నీళ్ళ బట్టి అయితే కొంచెం కడిగినట్టు చేసిన, నీట్గా ఉన్నాయండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. నా బ్లాగ్ ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. ఇవాళ మంగళవారం కాబట్టి ఇంకా మనం స్నానాలు చేసి దేవుళ్ళ పూజలు చేసుకున్నాక తర్వాత మిగతా వరకు అయితే చూసేసుకుందాం. చూడండి, నేనైతే స్నానం చేసి వచ్చాను, దేవుళ్ళ పూజలు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నదండి మా పూజ గది. సో ఇందులో దేవుళ్ళకు షాప్లోనండి ఈ పూజ. చూడండి, నేనైతే దేవుళ్ళకు పూజ చేసుకున్నాను. సో మీకు అడ్వాన్స్గా నా సబ్స్క్రైబర్స్కు ప్లస్ అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ పని చేసుకొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా friends. Thank you for watching.